Breaking news చూస్తున్నాం. A P C M Chandrababu London tour ఖరారైంది. నవంబర్ రెండు నుంచి సీఎం చంద్రబాబు లండన్లో పర్యటించనున్నారు. విశాఖలో జరగనున్న పార్ట్నర్షిప్ సమ్మిట్ కు పారిశ్రామికవేత్తలను సీఎం చంద్రబాబు ఆహ్వానించనున్నారు. లండన్లో రోడ్ షోతో పాటు సీఐఐ సమావేశంలో చంద్రబాబు పాల్గొనున్నారు. నవంబర్ ఆరున అమరావతికి సీఎం చంద్రబాబు తిరిగి రానున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వాసు అందిస్తారు. వాసు, చెప్పండి, A P C M Chandrababu London tour ఖరారైనట్లు తెలుస్తోంది, డీటెయిల్స్ ఏంటి?
Thank you Mainaka. A P C M Chandrababu Naidu November రెండో తేదీ నుంచి కూడా లండన్ పర్యటిస్తున్నారు. ప్రధానంగా అమరావతితో పాటుగా విశాఖపట్నాన్ని అభివృద్ధి పరిచేందుకు సిఐఐఏ సమ్మిట్ కూడా ప్రధానంగా ఇక్కడ ప్లాన్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కూడా లండన్ లో కూడా సిఐఐఏ సమ్మిట్ జరగనుంది. ఈ ఈ సమావేశంలోనే అంతర్జాతీయంగా కూడా పలు పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారులు కూడా ఈ షోకు దీనికి హాజరు కానున్నారు. ఈ నేపథ్యంలోనే అక్కడ కూడా అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో ఎక్కడెక్కడ ఏ ప్రాంతాలు అభివృద్ధి చెందుతుంది, IT హబ్లు కానివ్వండి, ఇతరితర అంటే ఆటోమొబైల్ రంగం, దీంతో పాటుగా విద్యారంగం, వీటన్నిటికీ కూడా ఆహ్వానించినట్టు కూడా ఏపీ సీఎం తెలియజేస్తారు. అయితే ప్రధానంగా చూసుకోండి కనుక మొన్న ఏపీ సీఎం కూడా పర్యటించారు. దీంతో పాటు లోకేష్ కూడా పర్యటించడం కూడా జరిగింది. ఈ అప్పుడు కూడా కొందరు ప్రధానంగా అక్కడ పారిశ్రామికవేత్తలను ఆహ్వానించారు. రెండో తేదీన లండన్ లో జరిగిన సిఐఏ సమ్మిట్ లో కూడా చంద్రబాబు నాయుడు పాల్గొని ఇక్కడ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేయనున్నారు. దీంతో పాటుగా అక్కడ ప్రవాసాంధ్రులతో పాటుగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందేందుకు కానివ్వండి, అలాగే విశాఖపట్నాన్ని మరింతగా అభివృద్ధి చెందేందుకు పెట్టుబడులకు ఆహ్వానిస్తున్నారు. అయితే ప్రధానంగా ఏపీ సీఎం తో పాటుగా మంత్రులు కూడా వెళ్తారని చెప్పేసి కూడా పర్యటన ఖరారు కానుంది. అంటే ఏదైనా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో నడిపించకు నడిపించేందుకు ఒకవైపు అమరావతి, మరోవైపు విశాఖపట్నం, వీటన్నింటినీ కూడా పెట్టుబడులను ఆకర్షించేందుకు చంద్రబాబు నాయుడు లండన్ లో జరిగే సిఐఏ సమ్మిట్ ఆహ్వానం అక్కడికి వెళ్ళనున్నారు. అక్కడ పారిశ్రామికలతో మాట్లాడి ఆ పారిశ్రామికతను కూడా ఇక్కడికి పద్నాలుగు పదిహేను తేదీల్లో డిసెంబర్ నవంబర్ పద్నాలుగు పదిహేను తేదీల్లో విశాఖపట్నంలో జరిగే సమ్మిట్ కూడా ఆహ్వానించనున్నారు. అయితే దీనికి ప్రధానంగా ఏడో తేదీ నుంచి కూడా ఇక్కడ కార్యక్రమం అంతా కూడా సిద్ధం చేయనున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథం నడిపించేందుకే ఈ పారిశ్రామికతను కలిసి ఈ పద్నాలుగు పదిహేను తేదీల్లో విశాఖపట్నంలో జరిగిన సమ్మిట్ కు ఆహ్వానించేందుకు అన్ని అన్ని కోణాల నుంచి కూడా ఇప్పటికే సమాయత్తమయ్యే పరిస్థితి కూడా కనిపిస్తుంది. Mounika.
Right Vasu, thank you.